ఇరవై సెంటర్లు అంటే ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుందేమో అనుకున్నా. నూట ఇరవై సెంటర్లు కాదు, చివరిన సున్నా ఎగిరిపోయింది. పన్నెండు అంటే మేబీ ప్రభుత్వంది కాదు ఇది, ఏసీబీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఎవరు ప్లాన్ చేసి ఉంటారు.
పన్నెండు. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి ఇదేదో పెద్ద కరప్షన్ మొత్తాన్ని కంట్రోల్ చేయడం కాదు, పట్టుకుంటారు, కేసులు అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత దానికి అయ్యేటటువంటి డబ్బులు ఏదైతే అవుతాయో అవి సంపాదించుకోవడానికి మళ్ళీ కరప్షన్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ కమిట్మెంట్ అనేది గవర్నమెంట్ దగ్గర ఉండాలి ఎప్పుడైనా సరే.
అంతే. హ్మ్. హ్మ్.
ఎలాగ పరిష్కారం లేదా దీనికి? ఖచ్చితంగా ఉంది. బాబు గారు తను చేసిన డిపార్ట్మెంట్లో ఆయనకి ఫీడ్బ్యాక్ ఎవడిచ్చేవాడు ఉన్నాడో లేదో నాకైతే తెలియదు.
హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇదివరకు రవాణా శాఖ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, ఈ రెండు మస్ట్ కరప్షన్ కాన్సెప్ట్ అనమాట. ఎందుకని రవాణా శాఖలో మనం బండి కొనుక్కున్నామంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వెళ్ళాలా, గంటల తరబడి రోజుల తరబడి కూడా బారులు తీరాల్సి వచ్చేది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అక్కడ బ్రోకర్ని పట్టుకుంటే పని అయిపోతుంది. ఈవెన్ క్యూ లైన్లో నుంచున్నా మనం ఇంత లంచం ఇవ్వాల్సిందే.
హ్మ్. అవును.
దానికి ఏం పరిష్కారం కనుక్కున్నారు?
హ్మ్.
షాపుల్లోనే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
హ్మ్.
షాపుల్లో మనం ఎవరికి లంచం ఇవ్వట్లేదుగా, షాపోడే పెట్టుకుంటున్నాడు స్టాఫ్ని.
అవును.
అక్కడైతే ఎవరికి లంచం ఇవ్వట్లేదు, మన ఇంటికి కార్డు వచ్చేస్తుంది కదా సింపుల్గా.
అంతే. హ్మ్. అవును. అవును.
అట్లా ఎందుకు పెట్టకూడదు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కూడా?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఎవరు బిల్డర్లు చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రిజిస్ట్రేషన్లో ఒకే బండి నాలుగురికి రిజిస్టర్ చేయడు కదా, స్థలమైన అంతే కదా.
అవును.
ఇప్పుడు దీంట్లో కరప్షన్ కంట్రోల్ అవ్వాలన్నా ఒక స్ట్రీమ్ లైన్ సిస్టమ్ పెట్టేసేసి సో అండ్ సో సర్వే.
హ్మ్.